బ్యూటిఫుల్ శారీ, మంచి క్లాసిక్ కలర్. అందరూ ఒకే చీర అడిగితే నేనేమీ చేయలేనండి. అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్సే, ఓకేనా? అన్నీ సింగిల్ పీసెస్సే, బట్ ప్రతి శారీ కూడా హైలైటే. ఇలా వచ్చేసింది శారీ, చాలా బాగుంది. మంచి కలర్, డిజైన్ కూడా సూపర్. మంచి డార్క్ పింక్ ఇది, రాణి పింక్. బ్లౌజ్ పార్ట్ యాక్చువల్లీ ఇది రివర్స్ చూస్తున్నారు మీరు, శారీ ఒరిజినల్ ఇది బాందీ డిజైన్. ఇంకొక బ్యూటిఫుల్ కలర్, మంచి గ్రే కలర్. ఈ శారీ కూడా చాలా బాగుంది. కింద contrast weaving border, purple shade ఇది, బాందీ డిజైన్ అండ్ శారీ డిజైన్ కూడా చాలా బాగా హైలైట్. రివర్స్ పార్ట్ అండి ఇది. ఇది శారీ ఒరిజినల్ లుకింగ్ ఇలా వస్తుంది మీకు. కింద బార్డర్ చూస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. మోస్ట్లీ అయితే శారీస్కి ప్రాబ్లమ్స్ ఏం లేవండి, ఎందుకంటే మోస్ట్లీ నేను ఓపెన్ చేసేస్తున్నాను వీడియోలోనే. నెక్స్ట్ ఇంకోటి మంచి green colour, dark green colour. ఈ శారీ కూడా చాలా బాగుంది, శారీ డిజైన్ కూడా. మంచి పింక్ కలర్, ఈ శారీ డిజైన్ కూడా చాలా బాగుంది. పల్లో పార్ట్, శారీ డిజైన్. ఓకే, ప్రతి డిజైన్ హైలైట్ అండి. మీకు లిమిటెడ్ కలర్స్ అన్ని డిజైన్స్ అన్నీ అర్థం అని చెప్పి అన్ని ప్రతిసారి ఓపెన్ చేస్తాను చూడండి. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ స్క్రీన్ షాట్ ఈజీ ఈజీగా పెట్టేసేయచ్చు మనకి. మస్లిన్ డోలా అండి, pure fabric, just only six hundred rupees మాత్రమే. అండ్ షిప్పింగ్ అనేది additional for single sari. Any two saris free shipping for Andhra and Telangana. And out out of state అయితే ఎన్ని తీసుకున్నా ఇంకా షిప్పింగ్ ఎక్స్ట్రానే పడుతుంది. పర్టికులర్గా ఈ type of designs last time అయితే ఒక యూఎస్ పార్టీ అడిగారని చెప్పి తెప్పించి ఇచ్చాను నేను. వాళ్ళు తీసుకున్నాక చాలా బాగున్నాయని మళ్ళీ నాకు రివ్యూ ఇచ్చారు. అందుకని చెప్పి నేను మళ్ళీ తెప్పించి సింగిల్ శారీస్ కూడా వాళ్ళకి కూడా ఇవ్వాలి అని చెప్పి నేను మళ్ళీ వీడియో చేసి పెడుతున్నాను. ఎవరు మిస్ కావద్దు, శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ మంచి పింక్ కలర్ ఇది, బాందీ బూట, సింపుల్ అండ్ క్లాసీ బూట. మీకు శారీ మొత్తం కూడా బూట చూడండి ఎంత డిఫరెంట్ ఇచ్చాడో. కింద వచ్చేప్పటికి పక్కా కాంట్రాస్ట్ వీవింగ్ బోర్డు.